దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో కూడా కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనం విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి మనలను తన వాక్కుల చేత బలపరుచునుగాక. నేటి ధ్యానము నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము రూతు గ్రంథము మొదటి అధ్యాయము 12, 13 వచన భాగాలను మనం చదువుకుందాం. నా కుమార్తెలారా, తిరిగి వెళ్ళుడి. నేను పురుషునితో నుండలేని ముసలిదానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను వారు పెద్దవారగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుదురా? మీరు వారి కొరకు కనిపెట్టుకుని పురుషులు లేక ఒంటరి కత్తెలై ఉందురా? నా కుమార్తెలారా, అది కూడదు. యెహోవా నాకు విరోధి ఆయెను. అది మిమ్మును నొప్పించినంత కంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను. మోయాబు దేశము నుండి తన స్వస్థలమైన యూదా బెత్లెహేమునకు ప్రయాణమైనటువంటి నయోమి తన కోడళ్లతో మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం అది. అక్కడ నుండి ఏమైనా ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్చుకోగలమా? అవును, నేర్చుకోగలము అని నేను మీకు తెలియచేస్తున్నాను. జాగ్రత్తగా విందాం. అక్కడ తన కోడళ్లతో నయోమి సంభాషణ చేస్తూ ఉంది. అమ్మా, మీరు మరలా తిరిగి మీ తల్లుల ఇళ్లకు వెళ్ళండి. మరలా పెళ్లి చేసుకొని మరలా సంతోషంగా ఉండండి. దేవుడు నాకు విరోధి అయ్యాడు కాబట్టి నాకు ఇంత బాధ కలిగింది. అది మీకు కూడా బాధ కలిగి ఉండవచ్చు. ఎందుకనగా యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి మీరు మీ భర్తలను కోల్పోయారు. అది మీకన్నా నాకు ఎక్కువగా బాధగా ఉంది తల్లి. కాబట్టి మరలా తిరిగి మీ మీ తల్లుల ఇళ్లకు వెళ్ళండి అని నయోమి మాట్లాడుతూ ఉన్న సందర్భం అది. ఆ సమయంలో నయోమి ఒక చక్కటి మాట మాట్లాడుతూ ఉంది. తన కోడళ్ళైన రూతు ఓర్పాలతో ఆమె ఎలా సంభాషణ చేస్తూ ఉందంటే, నా కుమార్తెలారా అని మాట్లాడుతూ ఉంది. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అత్త తన కోడళ్లను ఉద్దేశించి ఆమె సంబోధిస్తున్నటువంటి విధానము చాలా చాలా చక్కటి మాట ఆమె పలుకుతూ ఉంది. Praise the Lord, హల్లెలూయా. నా కుమార్తెలారా అని రెండుసార్లు ఆ పదం మనకు అక్కడ కనిపిస్తుంది. తన కోడళ్లను తన సొంత కుమార్తెలుగా భావించింది. ఇంగ్లీష్లో కోడలను ఏమంటారంటే డాటర్ ఇన్ లా అంటారు. నిజమే కదా నా ప్రియ దేవుని బిడ్డలారా? ఈరోజు కుటుంబాలలో సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయంటే, కుమార్తెను ఒక విధంగా చూసుకుంటారు, కోడలను మరొక విధంగా చూసుకుంటారు. ఈ రోజుల్లో అత్త కోడళ్ళు తగాదులు లేని కుటుంబము లేదంటే అతిశయోక్తి కాదు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక కుటుంబము సజావుగా, సాఫీగా, పరలోకంగా, ఒక చిన్నపాటి పరలోకంగా ఉండాలి అంటే, ఆ కుటుంబము సంతోషముతో, సమాధానముతో, నెమ్మదితో ఉండాలి అంటే ఆ కుటుంబములోని అత్త కోడళ్ళు చాలా బాగుండాలి అని దేవుని యొక్క దాసునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇక నయోమి కుటుంబాన్ని గురించి మనం ఆలోచన చేయగలిగితే, తన కోడళ్లను ఆ అత్త కుమార్తెలుగా చూసుకుంటూ ఉంది. వారి మంచిని కోరి వారి బాగోగులను గూర్చి ఆమె మాట్లాడుతూ ఉంది. అమ్మ, నా తోటి రావద్దు, నా తోటి వస్తే మీకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు, నా వల్ల మీకు ఎలాంటి లాభం ఉండదు, మీరు యవన ప్రాయంలో ఉన్నారు, మరలా తిరిగి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోమని వారి క్షేమాన్ని గురించి ఆ అత్త ఆలోచన చేస్తూ ఉంది. కానీ తన స్వార్థం గురించి ఆమె ఆలోచన చేయడం లేదు. కొంతమంది ఇంట్లో కూర్చొని కోడళ్ళ చేత చాకరీ చేయించుకునే అత్తలు ఉంటారు. అయితే ఈ అత్త అలాంటి అత్త కాదు. కోడళ్ళు కూడా తమ అత్తను ఒక తల్లిగా భావించి వారు అత్త నీతో కూడా వస్తామని చెప్పి వారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత చక్కటి మాటలు. కుటుంబం అంటే ఇలా ఉండాలి అని అనిపిస్తుంది ఆ వచనాలను మనం చదవగలిగితే. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా అనేకమైనటువంటి విషయాలు రాబోయేటువంటి కాలంలో మనం ధ్యానం చేసుకుందాం. ఒక అత్త తన కోడళ్లను కుమార్తెలుగా భావిస్తే ఏ కుటుంబంలో సమస్య ఉండదు. ఆ రీతిగా మన కుటుంబాలలో మనము ఉందుముగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి మాటలు మన వినికిడిలో దీవించి మన హృదయములలో ఫలింప చేయునుగాక. ఆమేన్.